ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక ఇంపార్టెంట్ టాపిక్, నమ్మి మోసపోవద్దు. ఎవరిని తొందరగా నమ్మొద్దు. Okay, don't believe to any people. ఎవరిని నమ్మొద్దు, నమ్మి నువ్వు మోసపోవద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సిటీస్లో, మన హైదరాబాద్ సిటీస్లో జనరల్గా త్వరగా మోసపోవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే రకరకాల మనుషులు, అనేక మంది వ్యక్తిత్వాలు, త్వరగా డబ్బు సంపాదించాలి, ఎవరో ఒకళ్ళని మోసం చేసి మనం పైకి ఎదగాలన్న కాన్సెప్ట్ కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అందరి గురించి చెప్పట్లేదు, ఓకేనా? దయచేసి నువ్వు నమ్మొద్దు. నీ పక్క ఫ్రెండ్ అయినా సరే, నీ రిలేటివ్ అయినా సరే, నీ నీడ నువ్వు నమ్మొద్దు. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి. సో నమ్మటం వలన ఖచ్చితంగా నువ్వు మోసపోతావు. ఒకటికి రెండు సార్లు, టూ త్రీ టైమ్స్ నువ్వు ఆలోచించి స్టెప్ వేయి. నేను చేసేది కరెక్టా కాదా? అది ఏదైనా కావచ్చు, బిజినెస్ కావచ్చు, పార్ట్నర్షిప్ కావచ్చు, లేకపోతే నీ నీ లైఫ్ గురించి కావచ్చు, నీ దోస్తు గురించి కావచ్చు, నీ ఫ్రెండ్స్ గురించి కావచ్చు, నీ కాలే క్లాస్మేట్స్, కాలేజ్ మేట్స్, సో ఇలాగా ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నాను. సో ఎవరిని అంత తొందరగా నమ్మొద్దు. అది లవ్ అయినా సరే అంత తొందరగా నమ్మొద్దు. ఎందుకంటే మోసపోవటానికి ఛాన్స్ ఉంది. నమ్మిన వాళ్ళనే మోసం చేయడానికి ఛాన్స్ ఉంది. నమ్మపోతే మోసం చేయలేం కదా. ఓకే, సో కాబట్టి నువ్వు తొందరగా ఎవరిని నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు. ఇది సిటీ, ఇది ప్రపంచం. డబ్బుకే విలువ ఉంది కానీ మనిషికి లేదు. డబ్బే శాసిస్తుంది కానీ మనిషి శాసించట్లేదు. డబ్బు కోసం ఏదైనా చేసే ప్రపంచం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నమ్మొద్దు, మోసపోవద్దు. ఓకేనా?